ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. బ్రహ్మదేవుడు కర్దమ ప్రజాపతిని సృష్టి చేయమని చెప్పగా ఆయన పదివేల సంవత్సరాలు సరస్వతీ నదీ తీరాన శ్రీహరిని ఆరాధిస్తాడు. శ్రీహరి కర్దముడిపై ప్రసన్నత చెంది అసురు బిందువులను కురిపిస్తాడు. అది బిందు సరోవరం. దాని చుట్టూ సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుంది. సర్వాలంకారయుతుడైన శ్రీహరి గరుడ వాహనారూఢుడై కర్దముడికి దర్శనమిచ్చి స్వయంభువ మనువు తన భార్య శతరూప కూతురు దేవహూతితో ఎల్లుండి నీ కడకు వచ్చి దేవహూతిని నీకిచ్చి వివాహం చేస్తాడు. నీకు తొమ్మిది మంది పుత్రికలు, నా అంశతో కపిలమునిగా జన్మించి సాంఖ్యశాస్త్రాన్ని ఉపదేశిస్తాను. నీ కన్యలతో ఋషులు అనాయాసంగా పుత్ర సంతానాన్ని అభివృద్ధి చేస్తారు అని చెప్పి అంతర్ధానం అవుతాడు. శ్రీహరి అనుగ్రహంతో దేవహూతితో సహా స్వయంభువ మనువు భార్య శతరూపతో కర్దమమునిని కలుసుకుంటారు. మీ రాకకు కారణం ఏమిటని కర్దమముని స్వయంభువ మనువును ప్రశ్నిస్తాడు. ఇంతవరకు మనం నిన్నటి రోజున విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతంలో తృతీయ స్కంధంలోని ఇరవై రెండవ అధ్యాయం మహర్షి కర్దముడితో దేవహూతి వివాహం గురించి. మైత్రేయుడు విదురునితో కథను కొనసాగిస్తున్నాడు. ఈ ప్రకారంగా కర్దముడు మనువు యొక్క గుణాలను ప్రశంసించినప్పుడు చక్రవర్తి మనువు సిగ్గుపడి ఆయనతో, బ్రహ్మదేవుడు తన ఆత్మరూపమైన వేదాలను రక్షించడం కోసం జితేంద్రియులు మరియు తపము, విద్య, యోగంతో పాటు ఎటువంటి లంపటము లేని మీలాంటి బ్రాహ్మణులను తన ముఖంలోంచి సృజించాడు. బ్రహ్మదేవుడు హృదయమే బ్రాహ్మణులు, క్షత్రియులు ఆయన అంగాలు. ఈ కారణంగా బ్రాహ్మణులు క్షత్రియులు ఒకరిని ఒకరు రక్షించుకుంటూ ఉంటారు. మీ దర్శనంతో మా సందేహాలన్నీ దూరమయ్యాయి. ఈమె నా కుమార్తె దేవహూతి. ఈమె మీద ప్రేమతో క్లిష్టమైన మనసుతో ఈ దీనుడి ప్రార్థన దయచేసి వినండి. ఈమె ప్రియవ్రతుడు మరియు ఉత్తానపాదుల సోదరి, నా కుమార్తె. శీలము గుణములు మొదలగు వాటితో ఉన్న ఉత్తమురాలు. తనతో సమానమైన గుణములు గల పతిని అభిలషిస్తోంది.
ఈమె నారదముని ముఖం ద్వారా మీ గుణములు, రూపము, శీలము విన్నప్పటి నుంచి మిమ్మల్ని తన పతి అని నిశ్చయం చేసుకుంది. హే ప్రియవరా, అందువలన శ్రద్ధతో ఈ కన్యను మీకు సమర్పణ చేస్తున్నాను. అన్నింటినీ విడిచిన మనుషునికి కూడా స్వయంగా ఏదేని వస్తువు ప్రాప్తిస్తే దానిని వదలడం ఉచితం కాదు కదా. కామానురక్తులైన వారి గురించి వేరే ఏం చెప్పాలి? ఏదేని ప్రాప్తించిన వస్తువును మొదట విస్మరించి తరువాత దానినే కోరుకుంటే యశస్సు క్షీణిస్తుంది కదా. ఓ విద్వాంసుడా, మీరు వివాహం చేసుకోవాలనుకుంటున్నారని విన్నాను. అందువలన నేను ఇస్తున్న ఈ కన్యను గ్రహించండి. మనువు చెప్పిన మాటలు విని కర్దముడు, మీరు చాలా బాగా చెప్పారు. మీరు చెప్పిన దానిని నేను నిరాకరించలేను. నాకు వివాహం చేసుకోవాలనే కోరిక ఉంది. పైగా మీరు ఇంతవరకు ఈమెను ఎవరికీ నిశ్చయించలేదు కదా. తన కాంతితో వస్త్రభూషణాదులతో శోభిస్తూ సాక్షాత్తు లక్ష్మీదేవి కంటే కూడా బాగుంది. ఇటువంటి మీ కూతుర్ని ఎవరు ఆదరించరు? అయితే మీ కూతుర్ని ఒక షరతుపై వివాహానికి అంగీకరిస్తాను. అది ఏమిటంటే, ఈమెలో నాకు సంతానం కలుగునంత వరకు గృహస్థాశ్రమంలో ఉంటాను. తరువాత భగవంతుడు చెప్పిన హింసలేని పరమహంసలకి ముఖ్యమైన భగవద్ధర్మాలను అనుష్ఠానం చేస్తాను. ఎందుకంటే భగవంతుడి ఆదేశం నాకు పరమ ప్రమాణం అని చెప్పి మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు ఆయన చిరుమందహాసం చూసి ఉత్తమ ముఖారవిందంతో దేవహూతి మనస్సు కర్దముడి మీదనే కేంద్రీకృతమైంది. అనంతరం ప్రసన్నతాపూర్వకంగా స్వయంభువ మనువు తన రాణి అయిన శతరూప మరియు పుత్రికైన దేవహూతి అభిప్రాయం కూడా తెలుసుకుని గుణగణాలని గని ఆయన కర్దముడికి సకల గుణ సంపన్న అయిన తన కూతురిని సమర్పించాడు. ఆ తరువాత శతరూప మహార శతరూప మహారాణి వారిద్దరికీ ప్రీతిపూర్వకంగా చాలా ధనము, ఆభరణాలు, వస్త్రాలు మరియు గృహస్థులకు అవసరమయ్యే అనేక వస్తువులు ఇచ్చింది. కర్దముడు తనకు తగిన కన్యను చేపట్టినందుకు చాలా సంతోషించి తన వ్యధ నుండి బయటపడ్డాడు. ఆ తరువాత వారిని విడిచి వెళ్ళే సమయంలో మనువు తన కూతురిని విడవలేక ప్రేమతో తన భుజాలతో ఆమెను హృదయానికి హత్తుకున్నాడు. తమ కన్యను వదిలిపెట్టి వెళ్ళే విరహాన్ని ఆ రాజు రాణి పట్టలేకపోయారు. మళ్ళీ మళ్ళీ కళ్ళలోంచి అశ్రువులు రాల్చారు. శతరూప తన కూతురిని ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమెను వదిలిపెట్టలేక మాటిమాటికి కూతురా అని పిలుస్తూ తన కన్నీళ్లతో ఆమె శిఖను తడుపసాగింది. తరువాత మనువు శతరూప మునివరుడైన కర్దముడి వద్ద సెలవు తీసుకుని రథం ఎక్కి సేవకులతో సహా తమ దేశానికి వెళ్ళారు.
ఆ స్వయంభువ మనువు మహారాజు తన రాజ్యమైన బ్రహ్మవర్త దేశానికి తిరిగి వచ్చాడని తెలుసుకుని ప్రజలు గీతాలు వాయిద్యాలతో రాజుకి స్వాగతం పలికారు. యజ్ఞనిష్ఠుడైన ఆ రాజు తన రాజధాని అయిన బహిష్మతి నగరంలో ప్రవేశించి తన రాజభవనంలో నివసించాడు. ధర్మ అర్థ కామ మోక్షాలకు అంతరాయం కలగకుండా ఆయన భోగాలను అనుభవించారు. ఈ విధంగా స్వయంభువ మనువు మన్వంతర కాలాన్ని అంటే డెబ్భై ఒక్క చతుర్యుగాలు గడిపాడు. మనువు మహారాజుని ఋషులు అడిగినప్పుడు అన్ని విధాల ఉత్తమ ధర్మాల వర్ణన చేశాడు. దీనిని మనుస్మృతి అంటారు. ఈ ప్రకారంగా మొట్టమొదటి రాజు అయిన స్వయంభువ మనువు యొక్క అద్భుత చరిత్రను నేను వర్ణించాను. ఇప్పుడు మనువు యొక్క సంతాన ప్రభావాన్ని వర్ణిస్తాను, వినండి. ఇది శ్రీమద్భాగవతంలో మూడవ స్కంధంలో ఇరవై రెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలో తృతీయ స్కంధంలో ఇరవై మూడవ అధ్యాయం విమానంలో కర్దమ దేవహూతిల రతి లీలలు మనం మన మోహనవాణి ద్వారా విందాము. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.